ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. మంగళవారం అంటేనే ధైర్యానికి విజయానికి సంకేతం. కానీ చాలామందికి జాతకంలో కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యం అవ్వడం, కోపం పెరగడం లేదా ఆర్థిక ఇబ్బందులు రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు మంగళవారం నాడు లలితా అమ్మవారికి ఎలా పూజిస్తే మీ జాతక గతి మారుతుందో, కుజుడు మీకు ఎలా అనుకూలిస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చిన్న పరిహారం మీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు శక్తికి కారకుడు. లలితా త్రిపురసుందరీదేవి సాక్షాత్తు శక్తి స్వరూపిణి. కుజుడి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి అయినప్పటికీ శాంతిని ఇచ్చే లలితా సహస్రనామ పారాయణం మంగళవారం నాడు చేయడం వల్ల కుజుడిలోని ఉగ్రత తగ్గుతుంది. ఎవరికైతే అప్పుల బాధలు ఉన్నాయో, భూమి సంబంధిత వివాదాలు ఉన్నాయో వారికి లలితాదేవి అనుగ్రహం వల్ల త్వరగా పరిష్కారం దొరుకుతుంది. ప్రతి మంగళవారం కూడా మీరు చేయవలసిన చిన్న పని, ఉదయం లేదా సాయంత్రం దీపారాధన చేసి అమ్మవారికి ఎర్రటి పూలు సమర్పించండి. లలితా సహస్రనామంలో ఓం మంగళాకృత్యై నమః, ఓం సర్వమంగళమాంగళ్యై నమః అనే నామాలతో స్మరించుకోండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే ఈ శ్లోకాన్ని చదివి నమస్కారం చేసుకోండి. వీలైతే పెసరపప్పుతో చేసినటువంటి ఏదైనా నైవేద్యం అమ్మవారికి పెట్టండి. మన న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం ప్రకారం 9వ సంఖ్య అంగారకుడికి ప్రతీక. ఈ యొక్క 9వ సంఖ్య ప్రభావం ఉన్నవారు కూడా ఈ మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ విధంగా ప్రతి మంగళవారం భక్తితో ప్రయత్నించి చూడండి. మీ మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య న్యూమరాలజీ అప్డేట్స్ కోసం మన Sri Gayathri Astro Numerology ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి.